నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, రోజు కూడా అండి మన చేతుల్లో డబ్బు ఉంటూనే ఉండాలి, మనల్ని వెతుక్కుంటూ డబ్బు వస్తూనే ఉండాలి అని ఎదురు చూసే వాళ్ళు ఎంతమంది ఉన్నారండి? 100కి 99% చాలామంది కూడా అండి ఇలాంటి సమస్యల్లో డబ్బు మనం సంపాదించినా కూడా డబ్బు చేతిలో నిలబడటం లేదు. మనం ఎంతో కొంత సేవింగ్స్లో అయినా పెట్టాలనో, మన పిల్లల కోసం దాచాలనో అనుకుంటూ ఉంటాం. అందుకోసం కష్టపడుతున్నాం, కష్టపడుతూనే ఇంకా కష్టపడుతూనే ఉన్నామండి. ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉన్నారనుకోండి, హస్బెండ్ వైఫ్ పిల్లలు కానీ అందరూ సంపాదిస్తున్నా కూడా ఈరోజు ఒక రూపాయి దాచిపెట్టలేకపోతున్నామే. ఇప్పుడు మన అందరము రేపు ఎవరైనా సరే కనపడినప్పుడు అడుగుతారండి, ఇంట్లో ఇద్దరు ముగ్గురు సంపాదిస్తున్నారు కదా, ఏం దాచిపెట్టుకోలేదా మీరు, ఏమి సేవింగ్స్లో పెట్టుకోలేదా, ఏం కొన్నారు ఏంటి అని అడుగుతారండి. వాళ్ళకి తెలియదు మన కష్టాలు ఏంటి, మనం ఎలా ఖర్చు పెడుతున్నాము, ఎంత కష్టపడుతున్నాము అనేది మనకు వాళ్ళకి తెలియదు. అందువల్ల అలాంటి డబ్బు అనేది మన చేతుల్లో నిలబడాలి అన్నా, రోజు కూడా మన చేతుల్లో డబ్బు కనిపిస్తూ మనల్ని వెతుక్కుంటూ రావాలి అని అన్నా కూడా అండి, ఒక శక్తివంతమైన ఒక నెంబర్ ఉందండి. ఇది శక్తివంతమైన ఒక హీలింగ్ కోడ్ అనమాట. మన బాడీలో 7 చక్రాస్ ఉంటాయండి. ఈ 7 చక్రాస్లో కూడా ఒక చక్రం అయినా సరే పని చేయకపోయినా, ఒక చక్ర మనకి సరిగ్గా పని చేయకపోయినా కూడా మన ఆదాయం అనేది పెరగకపోవడానికి కారణంగా మిగిలిపోతుంది. అందువల్ల అలాంటి హీలింగ్ చక్ర అనేది ఓపెన్ అవ్వాలి అని అంటే, ఎప్పుడైతే ఈ చక్ర అనేది ఓపెన్ అవుతుందో అప్పుడు అలాంటివే విషయాలు ఏదైతే ఆటంకాలుగా ఉండి డబ్బు రాకపోవడానికి ఆటంకంగా ఉందో అలాంటి చక్ర అనేది చక్కగా ఓపెన్ అయ్యి మనకి సమయానికి ఎప్పుడూ కూడా మనం ఎప్పుడైతే అవసరం అని అనుకుంటున్నామో, ఎప్పుడూ కూడా మన చేతుల్లో డబ్బులు ఉంటూనే ఉండాలని మనం ఎదురు చూస్తున్నామో అలాంటి వాళ్ళందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడే ఒక మంచి హీలింగ్ కోడ్ అండి. ఇంకా ఈ హీలింగ్ కోడ్ని మనం ఎలా ఉపయోగించుకోవాలి, ఎలా ఏం చేయాలి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా వారాహి అమ్మవారి వీడియోస్ కానివ్వండి, ఏంజల్ నెంబర్స్ కానీ, స్విచ్ వర్డ్స్ కానీ, ఇప్పుడు మనం కొత్తగా హీలింగ్ కోడ్స్ గురించి కూడా చెబుతున్నాం. అందువల్ల ఈ హీలింగ్ కోడ్ గురించి కూడా లాస్ట్ టైం మాకు మీరు చెప్పారక్క, నిజంగా మాకు బాగా పనిచేసింది అని. అలాగా ఒక్కొక్క విషయము కూడా మనం నమ్మకంతో చేస్తూ ఉంటే కనుక పనిచేస్తుందండి. ఇంకా ఈ హీలింగ్ కోడ్ ఉపయోగించడం అనేది చాలా వరకు కూడా ఈజీ అండి. అంటే ఎలాంటి వాళ్ళైనా సరే ఏమీ అవసరం లేదనమాట, ఒక్క కలర్ పేపర్ ఉంటే చాలు. ఇంకా నియమ నిబంధనలు అనేవి ఏమీ లేవండి. ఒక మన పీరియడ్స్లో ఉన్నారు లేడీసు, ఒకవేళ నాన్ వెజ్ తినేసామనో, లేదంటే కనుక పొద్దున్నే లేచి బ్రహ్మముహూర్తంలో చేసేవాళ్ళు స్నానం చేయాలనో ఎన్నో డౌట్స్ ఉంటూ ఉంటాయి. ఒకవేళ నిద్రపోయేటప్పుడు మంచం మీద కూర్చొనైనా సరే మీరు ఈ పని చేయొచ్చు అనమాట. ఇంకా ఈ హీలింగ్ కోడ్ని మనం ఇన్నిసార్లు రాయాలి, ఇంతసేపు ఒక 2 నిమిషాల సేపు మనం అనుకోవాలి అని ఏమీ లేదండి. ఒక 2 నిమిషాల పాటు పొద్దున్నే మీరు లేవగానే ఒక 2 నిమిషాల పాటు ఈ నెంబర్ని చూస్తే చాలండి, మన చక్ర అనేది ఆటోమేటిక్గా ఓపెన్ అవుతుందండి. ఏదైతే ఆదాయాన్ని రాకుండా మనకి ఆటంకంగా నిలబడి ఉందో అటువంటి చక్ర అనేది చక్కగా ఓపెన్ అవుతుంది ఈ హీలింగ్ కోడ్ వల్ల. అందువల్ల ఈ హీలింగ్ కోడ్ని ఏం చేయాలి అని అంటే, మీ దగ్గర ఏదైనా సరే ఒక కలర్ పేపర్ అండి, కలర్ చార్ట్ అంటే ఒక కొంచెం థిక్గా ఉండే ఒక కలర్ పేపర్ తీసుకోండి ఫ్రెండ్స్. అందులో ఎలాంటి కలర్ అంటే గ్రీన్ కలర్ అయితే చాలా బెస్ట్ అండి. గ్రీన్ కానీ ఆరెంజ్ కానీ ఎల్లో కానీ ఇలాంటి కలర్ పేపర్స్ అనమాట. అంటే మనీని అట్రాక్ట్ చేయగలిగే ఒక కలర్ పేపర్ అండి, ఒక కలర్ చార్ట్ లాగా కొంచెం థిక్గా ఉండే పేపర్స్. లేదక్క మా దగ్గర అలా పేపర్ లేదు అని అనుకున్న వాళ్ళు ఏం చేస్తారు అని అంటే మీ దగ్గర వైట్ కలర్ పేపరే కొంచెం తిక్కుగా ఉన్న పేపర్ తీసుకోండి. అందులోనే చాలా కొంచెం బాగా బోల్డ్గా రాసుకోండి. ఒక ఆకుపచ్చ కలర్ పెన్నుతో రాసుకోండి, లేదంటే బ్లూ కలర్ కానీ ఎల్లో కలర్ కానీ. ఎల్లో కలర్లో రాస్తే కొంచెం మనకి లైట్గానే కనిపిస్తుంది, కానీ ఇలాంటి కలర్స్ అయితేనే మనకి రెడ్, మనకి ఎరుపు రంగు తప్ప మిగతా కలర్స్ ఏవైనా సరే మనం ఉపయోగించుకోవచ్చండి. ఇంకా ఇలాంటి థిక్గా ఉండే ఒక చిన్న పేపర్ అండి, ఒక 4 పలకలుగా ఇంత పెద్ద పేపర్ అనే అవసరం లేదు. మనం ఏం చేయబోతున్నాము అని అంటే ఇప్పుడు చూపించబోయే ఈ హీలింగ్ కోడ్ని మనం దాని మీద రాయాలండి. కొంచెం బోల్డ్గా రాసుకొని మీరు పొద్దున్నే లేవగానే ఇలా ఈ నెంబర్ని మనం చూడగలిగేలాగా, నిజంగా అలా గనక చూస్తే చూస్తే చాలండి. పొద్దున్నే మంచం మీద పడుకున్నాము, పొద్దున్నే లేవగానే మనకి ఎదురుగుండా కనిపించేలాగా, ఎదురుగుండా మీకు ఒక వాల్ ఉన్నా సరే, ఒక కబోర్డ్ ఉన్నా సరే, లేదంటే ఒక బీరువా ఉన్నా సరే, ఆ బీరువా మీద అయినా సరే మీరు ఈ హీలింగ్ కోడ్ని ఈ కలర్ పేపర్ మీద రాస్తాం కదా, రాసే ఈ నెంబర్ అండి. ఆ నెంబర్ ఏంటి అని అంటే 20558815. ఇది ఒక హీలింగ్ కోడ్ అండి. మనకి ఆదాయాన్ని పెంచడానికో లేదంటే ఆదాయం అనేది ఎప్పుడు కూడా మన దగ్గర రొటేట్ అవుతూ ఉండేలాగా మనకి ఒక సంపాదన అనేది పెరగగలిగే ఒక శక్తిని కలిగే ఒక హీలింగ్ కోడ్ అండి ఇది. ఈ హీలింగ్ కోడ్ని మీరు ఆ పేపర్ మీద రాసి చక్కగా స్టిక్ చేసుకోండి. చేయంగానే మీరు పొద్దున్నే లేవగానే అరచేతులను ఫస్ట్ మనం ఎలా అయితే చూసుకుంటామో చూసుకున్న తర్వాత ఈ నెంబర్ని ఒక నిమిషమో 2 నిమిషాల పాటు మీరు అలా చూస్తూ అది చదువుకోండి మనసులో. 20558815, 20558815 అనే నెంబర్ని మీరు అలా మనసులో అనుకున్నా పర్వాలేదు, లేదంటే కనుక అది చూసినా కూడా చాలండి. ఆ ఎప్పుడైతే కనుక అది చూస్తూ ఉంటామో మన మైండ్లో అండి నిజంగా ఒక సబ్కాన్షియస్ మైండ్కి ఈ నెంబర్ని చూస్తే మనకి ఆదాయం అనేది ఎప్పుడూ కూడా మనకి రొటేట్ అవుతూనే ఉంటుంది, మన దగ్గరికి వస్తూనే ఉంటుంది ఏదో ఒక రూపంలో అని చెప్పేసి ఒక సబ్కాన్షియస్ మైండ్లో ఫిక్స్ అయిపోతుందండి. అందువల్ల చాలా బాగా పనిచేస్తుందండి. మీరు ఎవరైనా సరే ఎప్పుడైనా సరే చేయొచ్చు. ఏదైతే కనుక మీకు వీలుగా ఉంటుందో అంటే అండి, పొద్దున్నే లేవగానే చూడడానికి ఎక్కడ ప్లేస్ అయితే వీలుగా ఉంటుందో అక్కడ చక్కగా చూసి ఈ నెంబర్ని చూసిన తర్వాత మీరు లేచి మిగతా పనులు మీరు చేసుకోవచ్చు అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది ఇందులో ఉన్న అద్భుతం ఏంటి అనేది. చాలామంది కూడా అక్క మీరు చాలా ఈజీగా ఉండే మెథడ్స్ చెప్తున్నారు. ఇంతకుముందు కూడా అండి మనకి మనం ఇష్టపడే వాళ్ళు మనకి ఒక మిస్అండర్స్టాండింగ్ వల్ల విడిపోతే కనుక వాళ్ళు మళ్ళీ కలవడం ఎలాగా అని చెప్పి మనం ఇంతకుముందు కూడా ఇలాంటి ఒక స్విచ్ వర్డ్స్, ఏంజల్ నెంబర్స్ చెప్తున్నామండి. మన ఛానల్ అవి కూడా చూడండి ఫ్రెండ్స్. వాటికి మంచి రెస్పాన్స్ వచ్చిందండి. అక్క మీరు చెప్పారు నిజంగా మా హస్బెండ్ ఫోన్ చేశారు, మాతో మాట్లాడుతున్నారు, మళ్ళీ కూడా మేము మళ్ళీ ముందులాగా కలిసి ఉండగలుగుతున్నామని చాలా మంచి మంచి కమెంట్స్ వస్తున్నాయండి. మీరు ఆ వీడియోస్ కూడా చూస్తే మీకే తెలుస్తుంది.
ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.